Thanks చెప్పాలి, నీ వల్లే నా కీర్తి దొరికింది. ఇంతకీ నీలో స్టోరీ ఏమైంది?
అబద్ధం తో మొదలైంది, అందుకే నిజం కాలేదు. హలో మీరా, ఎలా ఉన్నావు?
చే
ఏమైంది మీరా, ఏమైందో చెప్పు.
నేను సిద్ధు విషయం మా ఇంట్లో చెప్పాను, ఒప్పుకున్నారు. అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
నమస్కారం అండి, నా పేరు ముత్తప్ప, మీరా నా చెల్లెలు.
ఏ పని మీద వచ్చారు?
మీకు తెలుసో లేదో, మీ అబ్బాయి సిద్ధు మా మీరా ఒకరినొకరు ఇష్టపడ్డారు.
సిద్ధు, ఈ అమ్మాయి నువ్వు ప్రేమించావా?
లేదు నాన్న, మన మధ్య పరిచయం నువ్వు ప్రేమ అనుకుంటే అది నా తప్పు కాదు. నాలుగు రోజుల్లో నా పెళ్లి, దయచేసి వెళ్ళిపోండి.
బాబు, మీరా నా చెల్లెలు కాదు, బిడ్డలాంటిది. మాకెవరూ లేరు. తను కన్నీళ్ళు పెడితే.
వాడంత క్లియర్గా చెప్తుంటే నీకు సిగ్గులేదా? అయినా నీ చెల్లె ఎవరినో ప్రేమించానంటే నిజమో కాదో తెలుసుకోకుండా తీసుకొచ్చేయటమేనా?
మా నీరా అబద్ధం చెప్పదండి.
అంటే మా అబ్బాయి అబద్ధం చెప్తున్నాడా? మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్ళిపోండి.
సిద్ధు, ఆఖరిసారి అడుగుతున్నా, నువ్వు నన్ను ప్రేమించావా లేదా?
లేదని ఎన్నిసార్లు చెప్పాలి?
బాబు బాబు ఒక్కసారి నేను చెప్పేది విను.
పదన్నయ్య.
అది కాదమ్మా.
నిన్నింత అవమానించిన వీడు నాకొద్దన్నయ్య. పదన్నయ్య.
మీరా, నేను చెప్పేది విను.
పద, రా అన్నయ్య.
అది కాదు మీరా.
సిద్ధు ఎందుకు అలా బిహేవ్ చేశాడో నాకు అర్థం కావట్లేదు. చచ్చిపోవాలనిపిస్తుంది.
మీ అన్నయ్య కోసం బ్రతకాలనిపించట్లేదా? మీరా సిద్ధార్థ అలా బిహేవ్ చేయడం వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ అయ్యి ఉండొచ్చు, వేరే ఏదైనా కారణం ఉండొచ్చు. నువ్వు ధైర్యంగా ఉండు, నేను వస్తున్నాను.
నువ్వు వెళ్ళేం చేస్తావు?
సిద్ధార్థ్ ఎందుకు అలా బిహేవ్ చేశాడో తెలుసుకుంటాను. నా వల్ల అయితే ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను.
ఎందుకు?
డాడీ, మన ఇష్టపడ్డ వాళ్ళు మనకు దొరకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను.
వెళ్ళు, అలాగే తాతగారిని కూడా కలువు.
డాడ్, లైఫ్లో నేను మనిషి ముఖం చూడనని మీకు తెలుసు కదా.
అది
నానా, అందరి విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తా. ఆయన మీ తాతరా.
ప్లీజ్ మమ్మీ, నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయకు.
రే, మాకోసమైనా ఒక్కసారి కలవరా. నువ్వు ఇండియా వెళ్ళడానికి ఇది మా కండిషన్ ఏం కాదు. It's request, please రా.
ఓకే డాడ్, మీకోసం వెళ్తాను.
Thank you so much.
Bye.
ఏమండి, నేను ఇలా ఆలోచించడం తప్పేమో నాకు తెలియదు, కానీ మీరా మన ఇంటికి వాళ్ళైతే బాగుండనిపిస్తుంది.
నాకు అదే అనిపిస్తుంది. చూద్దాం.
బా, ముందు మీ తాతగారిని కలుస్తున్నావా, మీరాని కలుస్తున్నావా?
సిద్ధార్థని కలుస్తున్నాం.
మరి తాతగారిని?
ఆ మనిషి మొహం లైఫ్లో చూడను.
చూడాలి. బిజినెస్ క్లాస్ ఎందులో ఉందో చూసి అందులో టికెట్ ఏమని చెప్పాలి.
Sorry sir.
Sorry ఏంటి? రైటర్ నేనంటే ఓకే, డైరెక్టర్ గారు బిజినెస్ క్లాస్ లేకుండా ఎలా ట్రావెల్ చేస్తారనుకున్నారా? అసోసియేట్ డైరెక్టర్ అంటే డైరెక్టర్ ఎలా చూసుకోవాలి?
నేను హామీలు మాట్లాడు. నమస్కారం సార్.
సార్, ఇతను ఇక్కడ లోకల్ మేనేజర్. మన స్టోరీ సిట్టింగ్ ఏర్పాట్లన్నీ ఇతనే చూసుకుంటాడు.
నీ పేరేంటమ్మా?
నన్ను హెసరు సిద్ధప్ప సార్.
చూడప్ప సిద్ధప్ప, డైరెక్టర్ గారికి అన్ని పెర్ఫెక్ట్ గా ఉండాలి.
డైరెక్టర్ గారుగా మీకా?
లఫుట్ లఫుట్. డైరెక్టర్ గారు కచ్చి మొఖాన్ని కట్టించుకుని జనాల మీద పడిపోతారు. ఎలా? ఇప్పుడు అంత దూరం బీర్లు ఉన్నా కూడా పర్లేదు.
ఈ ఫిల్మ్ డైరెక్టర్ మన కథని ఒక కొత్త మలుపు తిప్పబోతున్నాడు.
Sorry boss. Okay. ఎవరు వీళ్ళంతా? బాస్, ఇక్కడ సిద్ధార్థ్.
నేనే. మీరు?
అంచే, మీరాస్ ఫ్రెండ్. మీరా ఇష్యూ నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడడానికి ఏం లేదు, రెండు రోజుల్లో నా పెళ్లి, వెళ్ళండి.
She's really depressed.
ఏ చెప్తా అర్థం కదా, get out.
Siddharth, please cool down. ఒకసారి నేను చెప్పేది విను.
మన ఊరు చివరి హిల్ టాప్లో కలుద్దాం.
మీరా మంచి అమ్మాయిని నేను నీకు చెప్పక్కర్లేదు, నాకంటే బాగా నీకే తెలుసు. ఆమెను అంత బాధ పెట్టి వేరే పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు?
మీరా వాళ్ళు మా ఇంటికి రావడానికి ముందు రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
నా పేరు ముత్తప్ప, గరుడహల్లి ముత్తప్ప.
మీరా వాళ్ళ అన్నయ్య నాన్న.
ఈ అమ్మాయి పేరు శైలజ. మీకేస్తే మీ అబ్బాయికి ఈ అమ్మాయికి జాతకాలు బాగా కలిశాయి. అన్ని విషయాలు నేను మాట్లాడేశాను, వాళ్ళకు ఓకే. రేపు ఐదవ తారీఖున వీళ్ళిద్దరికీ పెళ్లి.
సార్, మీరా నేను
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు బాబు.
ఓ, మీకు కూడా తెలుసా? మీకు తెలియని విషయాలు కొన్ని చెప్పాలి. వేల కోట్లున్న బాలాగౌడ్ కొడుకుతో నా చెల్లెలు పెళ్లి కుదిరింది. నా చెల్లెలు ఎప్పుడు నాకంటే పైనుండాలని కోరుకుంటాను. నెల జీతంతో బతికే నీ ఇంటికి కోడలిగా ఎలా పంపుతాననుకున్నావా? అందరూ నేనంటే భయపడతారు. ఆ భయంతోనే గౌరవం, ఆ భయంతోనే ప్రేమ విసుగొచ్చేసింది. నా చెల్లెలు మాత్రం నిర్భయంగా నా కళ్ళల్లోకి చూస్తుంది, నిజాయితీగా నన్ను ప్రేమిస్తుంది. ఆ ప్రేమ ఎప్పటికీ అలాగే ఉండాలి. నాకు భయపడకూడదు, నన్ను ద్వేషించకూడదు. అర్థమైందా?
మా ఇంట్లో మొత్తం వాళ్ళ మనుషులే ఉన్నారు, అందుకే నీతో అలా మాట్లాడాను. నేను భయపడుతుంది నా గురించి కాదు, మా ఫ్యామిలీ గురించి. ఏం చేయాలో తెలియక ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి ఒప్పుకున్నాను.
మీ ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం లేకుండా మీరాతో నీ పెళ్లి జరుగుతుంది. నేను చెప్పినట్టు చేయి.
కొరియర్
ఎక్కడి నుంచి?
ఎవరో మీరా అని అమ్మాయి పంపించింది.
మీరా?
అవును బ్రదర్. త్రీ దొరుకుతారు మరి.
త్వరగా రావే.
రామన్నపేటలో కజిన్ ఉన్నాడు, మా పేరెంట్స్ని తీసుకుని అక్కడికి వెళ్తాను.
నేను మీరాని ఎలాగైనా రామన్నపేట తీసుకొస్తాను. మీ పెళ్ళైపోతే వాళ్ళ అన్న ఇంకేం చేయలేడు. కొన్నాళ్ళకి అర్థం చేసుకుంటాడు. మీరా మీద ఉన్న ప్రేమతోనైనా మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడు. నీ సిమ్ కార్డ్ మార్చేసి కొత్త నెంబర్ నాకు ఎస్ఎంఎస్ చేయి.
ఓకే.
Let's move.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది
అది అది అయిపోతుంది, అయిపోయింది. డైరెక్టర్ గారు ఎత్తిన బాటిల్ దించకుండా తాగే డైరెక్టర్ ఇండియన్ ఇండస్ట్రీలో లేడు.
ఎయిర్ లిఫ్ట్
ఎలా కూర సన్నాసి. చూసారా డైరెక్టర్ గారు ఎదవ సెటర్లు ఆడును. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు.
ఏం చేస్తాం చొక్క, ఇన్స్టిట్యూట్, పైగా నాగార్జున గారి రికమెండేషన్.
నోటీస్ చేశారా? మీరు ఎప్పుడు బాటిల్ ఇసిరినా పగులుద్ది.
ఊరుకోండి సార్, అదేదో టైర్ గుచ్చుకొని యాక్సిడెంట్ అయితే ఏం జరుగుద్ది?
ఎలా
రేయ్, మనం చేసిన పని వల్ల ఏదో ఒకటి జరిగితేనే కదరా మన మార్కు. ఏం చొక్కా
అయిపోయి కొట్టను.
ఎవరైనా లవర్ని కలవడానికి స్ట్రగుల్ అవుతారు, నువ్వు లవర్స్ని కలపడానికి స్ట్రగుల్ అవుతున్నావు. బతికే ఉన్నావా? అమ్మో, కొంచెం ఉంటే లోయలోకి పోదు. రెంటే కరడు బండి తుక్కు తుక్కు అయిపోయింది. చూస్తే తిక్కు ఫారెస్ట్ లా ఉంది. బా, ఇప్పుడు ఎలా?
అలా
దేవుడే పంపించినట్టున్నాడు. Stop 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 stop.
ఏదో టక్కేసుకుని దంగలు రాసేవాళ్ళకి పెద్ద బిల్డప్.
సార్
రే చొక్కా.
డైరెక్టర్ గారు
ఎదవ బిల్డప్ లాపి ముందు లైన్ చెప్పరా, టెన్షన్ వస్తుంది. మందు కూడా ఎక్కట్లేదు.
డైరెక్టర్ గారు, నేను లోపల ఎంత స్ట్రగుల్ అవుతున్నానో మీకు తెలుసా?
ఏం తాగాలనా?
కుర్రనాయాలా. డైరెక్టర్ గారు, కత్తిలాంటి ఐడియా వచ్చింది.
చెప్పు చొక్కా, అది కత్తో సుత్తో నేను చెప్తాను, పట్టుకోరా.
ఓపెన్ చేస్తే ఒక రిచ్ హౌస్, అందులో యాభై సంవత్సరాల వయసున్న అనిల్ కపూర్ లాంటి ఓ ఫాదరు, ఇంచుమించు మాధురి దీక్షిత్ లాంటి మాదరు, వాళ్లకు హృతిక్ రోషన్ లాంటి కొడుకు, అందగాడు, కాకపోతే డల్ మనిషి, ఎప్పుడు ఏదో వెతుకుతూ ఉంటాడు, అది దొరకదు. కట్ చేస్తే ఓ దీపికా పదుకొణె లాంటి హీరోయిన్, అది అసలు పడుకోదు, ఎగసాయం పిచ్చి.
ఏ
ఓ ఇటుకలు బట్టీలని కాలేజీలో తగులుకున్నారు. అప్పుడు చెప్పింది, మా ఊరు నాకు చాలా ఇచ్చింది, రిటర్న్ బ్యాక్ చేయకపోతే ఫ్యాట్ అయిపోతాను అని. ఆ లైను మన హీరోకి బాగా పట్టేసింది. దాంతో ఈడికి ఎగసాయం పిచ్చి పట్టుకుంది. అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పచ్చి పచ్చిగా ఉండగానే పడుకునే పట్టమని ఊరు వెళ్ళిపోయింది. దాంతో మనోడు డల్ అయిపోయి అట్లా సైకిల్ వేసుకుని ఆ ఊరు వెళ్ళిపోయాడు. డైరెక్టర్ గారు, ఇప్పుడు ఆ ఊర్లో ఓపెన్ చేస్తే నిష్ఠదరిద్రం విలయతాండం చేస్తూ ఈడి బేస్లో ఉంటది. అక్కడ ఓ బొమ్మన్ ఇరానీ లాంటోడు బొంగురుగొని తీసుకుని బోరుమని ఏడుస్తూ ఊరు సిచ్యువేషన్ చెప్పాడు. దాంతో రితిక్ రియాక్ట్ అయ్యి ఆ ఊరిని అడాప్ట్ చేసుకున్నాడు. అంటే దత్తత తీసుకున్నాడు డైరెక్టర్ గారు. ఇంకో చూడండి, ఆ ఊరికి కలర్లు కలరావండలు. అనిల్ కపూర్ దగ్గర నుంచి తెచ్చిన చెక్కు బుక్కుల్లోంచి చెక్కుల మీద చెక్కులు రాసి ఇచ్చేస్తుంటే ఒక బ్యూటిఫుల్ మాంటేజ్ సాంగ్. ఊరికే ఫీల్ కోసం పాడతాను, నచ్చితే పెట్టుకోండి, చాగో ఓ భాగ్యవన్ జా జాగో ఓ భాగ్యవన్ అని సాంగ్ అయ్యేసరికి ఊళ్ళో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులందరికీ దేవుడు అయిపోయాడు.
పాడు, చూద్దాం.
ఫాదర్ ప్రౌడ్ గా ఫీల్ అయ్యాడు. తర్వాత విలన్స్ ఎలా రౌండ్ ఆఫ్ చేసాడు, హీరోయిన్ ఎలా పెళ్లి చేసుకున్నాడు అన్నది లేను. మంచి మజ్జిగానంలో ఉంది కదండి డైరెక్టర్ గారు.
నీ పిండా కూడా ఉందిరా.
ఏమైంది సార్?
నాకు కావాల్సింది మజ్జిగన్నం కాదు, దమ్ బిర్యానీ. అయినా ఏముందిరా నువ్వు చెప్పిన కథలో? ఆల్ ఫాదర్ చెక్కులు ఇతనవడం ఏంటి? పైగా సైకిల్ వేసుకుని వెళ్ళిపోవడం ఏంట్రా సిటీ నుంచి అంత దూరం? ఎప్పుడు వెళ్తాడు? ఆ హీరోయిన్ ఏంట్రా ఫ్యాట్ అయిపోతాం అనుకుంటే జిమ్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళాలా? ఈ కథ ఏ హీరో చేయడు, ఒకవేళ చేసినా డిజాస్టర్ అవుద్ది.
సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిండు, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అది ఆయన జడ్జిమెంట్.
ఏంట్రా?
మీరు సినిమాలు చూడరని ఆయన శ్రీమంతుడు స్టోరీ చెప్పిండు మీకు. కావాలంటే చూడండి, ట్యూన్ కూడా సేమ్.
ఎరా చొక్కా.
గాడ్ ప్రామిస్ డైరెక్టర్ గారు, నా ఫస్ట్ డైరెక్షన్ కోసం రాసుకున్న కదా. కావాలంటే శ్రీమంతుడు ప్రొడ్యూసర్ మీద కేసేద్దాం సార్.
కేసు వేసినా కేసు బీర్లు వేసినా ఉపయోగం లేదు సార్. కంఫర్ట్స్ ఎక్కువైతే కథలు రావండి. కడుపు మండాలి సార్, జనాల్లో తిరగాలి సార్. అప్పుడే క్యారెక్టర్లు తగులుతాయి, కథలు పుడతాయి.
నర్మే అడుక్కు తినేయదవా. ఇప్పుడు మేము ఇద్దరం జనాల్లో తిరగాల?
తిరగాలి.
డైరెక్టర్ గారు సార్.
వాడు చెప్పిందే కరెక్ట్. ఆడియన్స్ పల్స్ పట్టుకోవాలంటే మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
Correct sir.
బస్సుల్లో తిరగాలి, బస్ స్టాండ్ లో తినాలి. రే ప్రణీత్ మన వాళ్ళందరినీ ప్యాకప్ చేసుకుని గరుడ హిల్ వచ్చామని చెప్పు.
సార్, Okay sir, అలాగే సార్.
మనం బస్సులో వెళ్దాం.
ఓకే డైరెక్టర్ గారు, మనం అక్కడ కలుద్దాం సార్.
రే చొక్కా, ప్యాంటు చిరుగు.